దేవునికి నీ జీవితాన్ని దేవుడు అడుగుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితాన్ని దేవునికి ఇవ్వగలుగుతున్నావా? దేవుడు అడుగుతున్నాడు, ఎంతకాలం ఎంతకాలం నాకు దూరంగా బ్రతుకుతారు? ఎంతకాలము నాకు దూరంగా బ్రతుకుతారు? ఎంతకాలము నా మందిరానికి వస్తే నాకు దూరంగా బ్రతుకుతారు? నాతో సహవాసం చేయడానికి మీకు ఇష్టం లేదా? నాతో ఇంటి వయసులో రావడానికి మీకు ఇష్టం లేదా? నాతో క్లోజ్ మానిటరింగ్లో రావడానికి మీకు ఇష్టం లేదా? దేవుడు అడుగుతున్నాడమ్మా, ఈ రాత్రి కాల సమయంలో, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మిమ్మల్ని పేరు పెట్టి పిలుచుకున్న దేవుడు, దేవుడు పేరు పెట్టుకుని పెంచుకున్న దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు, నా యొద్దకు వస్తావా? నీ మనసులో నాకు చోటిస్తావా? నీ హృదయంలో నాకు చోటిస్తావా? నీ తలుపు తెరుస్తావా? నీ హృదయం తలుపు తెరుస్తావా? నీ హృదయం నాకు చోటిస్తావా? దేవుడు అడుగుతున్నాడు, హృదయంలోకి ఆహ్వానించుకుంటావా? నీ హృదయంలో తెరుచుకుంటావా? దేవుడు అడుగుతున్నాడు. దేవునికి చోటు ఇవ్వండి, దేవునికి చోటు ఇవ్వండి. ఎన్ని సంవత్సరాలు బ్రతికినా మన బ్రతుకులు వ్యర్థమే. ఎన్ని సంవత్సరాలు ఈ లోకంలో గడిపినా మన బ్రతుకులు వ్యర్థమే. దేవుని పిల్లలుగా ఉన్నాము, విశ్వాసులుగా ఉన్నాం. దేవుని యొద్దకు రాగలుగుతున్నామా? దేవుని పాదాల యొద్దకు రాగలుగుతున్నామా? దేవుని విజ్ఞాపన చేయగలుగుతున్నామా? దేవునితో పెనుగులాడే వారిగా మనం ఉన్నాము. దేవునితో పెనుగులాడే వారిగా మనం ఉన్నాము. దేవుడు అడుగుతున్నాడు, నేను పేరు పెట్టుకు తెరుచుకున్నాను, నీవు నా సొత్తు, నీవు నా సొత్తు, నిన్ను పాపంలో నుండి విడిపించాను, తల్లిదండ్రుల నుండి విడిపించాను. నా యొద్దకు వస్తావా? నా యొద్దకు వస్తావా? దేవుడు అడుగుతున్నాడు. దేవుడికి దేవునికి తన హృదయపూర్వకంగా మీ హృదయాన్ని దేవునికి ఇవ్వండి, మీ హృదయాన్ని దేవునికి ఇవ్వండి. దేవుడు ఒకడే సమర్థుడు. దేవుడు దేవుడు దేవుడే విడిపించగలిగిన దేవుడు. మన జీవితాలు ఎందుకు అతల దేవుడు ఎందుకు మన జీవితాన్ని జోక్యం చేసుకోవట్లేదు? ఎందుకు మన నిశ్చలమైన స్థితిలో ఉంటున్నామో ఏ రోజైనా జ్ఞాపకం చేసుకున్నాం? ఏ రోజైనా ఆలోచన చేసామా? ఏ రోజైనా జ్ఞాపకం చేసుకుంటే, ఈ రోజైనా దేవుడు చోటిస్తే దేవుడు హృదయాన్ని తెచ్చుకెళ్ళిన దేవుడు. నేను పాత్రలో దేవుడి ఆశీర్వాదాలు దేవుడు నా దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, జీవము కలిగిన దేవుడు, సత్యవంతుడు, జీవము కలిగిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు. మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను, మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను, చేతులు జోడించి చెప్తున్నాను. ఎంతకాలం ఎంతకాలం ఈ లోకం కోసం, ఈ లోకంలో కోసం మనం ఆశపడుతున్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రత్యేకంగా ఉండగలుగుతావా? దేవుని కోసం ప్రత్యేకింపబడతావా? ప్రత్యేకంగా రాగలుగుతావా? దేవుడు ప్రత్యేకించలేకపోతే నేను నేను శిఖరంలో సీయోను కోటలో ఒక ఒక దీవెనకరమైన ఆశీర్వాదాలు ఆశీర్వాదకరంగా నిన్ను దేవుడు చేయబోతున్నాడు. దేవుని మాటకు లోబడతావా? దేవుని మాటకు లోబడతావా? దేవుని దేవుని వద్దకు వస్తావా? దేవుని యొద్దకు వస్తావా? దేవుని యొద్దకు వస్తావా? పిల్లలు, మీ అందరికీ మీ అందరికీ విజ్ఞాపన చేస్తున్నారు, మీ అందరికీ విజ్ఞాపన చేస్తున్నారు. ఇదైతే ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు వారందరికీ విజ్ఞాపన చేస్తున్నారు. మన బ్రతుకులు దేని కోసం? మన బ్రతుకులు దేనికోసం? మనల్ని సృష్టించిన సృష్టికర్త కోసం మనం ఏం ఇవ్వగలుగుతున్నాం? మనల్ని సృష్టించిన సృష్టికర్త కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? దేవుని మహిమ తీసుకెళ్ళగలుగుతున్నామా? దేవుని శక్తిని ఇతరులకు చూపించగలుగుతున్నామా? కీడు చేసే వారు ఉన్నామా? మన మేలు చేసే వారు ఉన్నామా? ఇతరులు బాధ పెట్టే వారు ఉన్నామా? ఇతరులు సుఖ సంతోష పెట్టే వారు ఉన్నామా? ఇతరులు దుఃఖపరిచే వారు ఉన్నామా? ఇతరుల్ని దైవికంగా నడిపించే వారు ఉన్నామా? దేవుడు అడుగుతున్నాడు, దేవుడు అడుగుతున్నాడు, మార్చుకోండి, హృదయాలు మార్చుకోండి. దేవుడు దేవుడు కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాడు, దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. Holy Spirit, Holy Spirit, thank you Holy Spirit. దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న సమయంలో మీ అందరితో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని చోటు పెట్టి దేవుడు మీ గాయాలను మాన్పగలిగిన దేవుడు, బంధకాల నుంచి విడిపించగలిగిన దేవుడు, చీకటిలో ఉన్న వారిని విడిపించగలిగిన దేవుడు, మిమ్మల్ని వెలుగులో నడిపించగలిగిన దేవుడు, ఒక జ్యోతి వలె నడిపించగలిగిన దేవుడు, ఒక నక్షత్రం వలె నడిపించగలిగిన దేవుడు యేసుక్రీస్తు ఒక్కడి దేవుడు. విశ్వాసులుగా విశ్వాసులుగా ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకు తెలియజేస్తున్నాను. విశ్వాసులుగా మీకు ఈ మధ్య కాలంలో తెలియజేస్తున్నాను. మీరు ఎవరి కోసం బ్రతుకుతున్నారు? దేనికోసం ఆరాట పడుతున్నారు? దేనికోసం ప్రచారం చేస్తున్నారు? దేనికోసం ప్రయాస? ప్రయాసం మోసేవాడు, ప్రయాసలు భారములు మోసేవాడు యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు. మన ప్రయాసంతా, మన భారం అంతా యేసుక్రీస్తుకు అప్పగించండి. యేసుక్రీస్తు మీద వదిలిపెట్టండి. దేవుడు Thank you, Jesus. Thank you, Jesus. Holy Spirit, Holy Spirit, wonderful Holy Spirit. దేవా, నీ ఒక్కడివే దేవుడు తండ్రి. ఈ ప్రజలని చేతులకు అప్పగిస్తున్నాను. ఈ ప్రజల్ని ఇదైతే ఎవరైతే చూస్తున్నారో వారందరినీ కూడా విడిపించండి. ఎంతమంది అయితే చూస్తున్నారో వారందరినీ మారు మనసు రక్షణ అనుభవంలోకి నడిపించండి. వారి నీ మహిమను నీ మహిమను చూపించాలా. ఈ లోకంలో ప్రత్యేకించుకుంటున్నారు వారందరూ, ఈ లోకంలో ప్రత్యేకించుకోబడుతున్నారు, ప్రత్యేకతలోకి వెళ్తున్నారు. వారందరూ నీ మహిమను చూపించాలా, నీ శక్తిని చూపించాలా. అనేక మంది అనేక మంది నశించిపోతున్న వారిని, నరకంలో ఉన్న వారిని రక్షించడానికి వీరందరినీ మీరు వాడుకోబోతున్నారు. మీ సువార్తను ప్రకటించడానికి వీరందరినీ వాడుకోబోతున్నారు. మధ్యాహ్న కాల సమయంలో, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా నేను ఈ మాట మీకు స్పష్టంగా తెలియజేయగలుగుతున్నాను, స్పష్టంగా తెలియజేయగలుగుతున్నాను. దేవుడిని దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి. దేవుడే మిమ్మల్ని విడిపించగలడు, దేవుడే మిమ్మల్ని విడిపించగలడు. దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి. దేవుడే మన జీవితాల్ని ఒక నూతనకరంగా చేయగలిగిన దేవుడు. దేవుడే మన జీవితాలను అద్భుతకరంగా చేయగలిగిన దేవుడు. దేవుడే మన జీవితాల్ని ఆశీర్వాదకరంగా చేయగలిగిన దేవుడు. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit. దేవా నీకే స్తోత్రం తండ్రి. హల్లెలూయా. అమ్మా, ఉన్న వారందరి కోసం విజ్ఞాపన చేయండి. ఈ దుఃఖంలో ఉన్న వారందరికీ కూడా విడిపించబడాలి. ఈ దుఃఖంలో ఉన్న వారందరూ విడిపించబడాలి. ఏ బంధకాలతో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారో దేవుడు ఒక్కడే సమస్తము సాధ్యం చేయగలిగిన దేవుడు. మీ అందరి కోసం విజ్ఞాపన చేస్తున్నాను, మీ అందరి కోసం విజ్ఞాపన చేస్తున్నాను, మీ అందరి కోసం విజ్ఞాపన చేస్తున్నాను, మీ అందరి కోసం విజ్ఞాపన చేస్తున్నాను. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్, ప్రభువా, హోలీ స్పిరిట్ దేవా నీకే స్తోత్రం తండ్రి. ఓ స్పిరిట్ ఆఫ్ గాడ్, దేవా నీ బిడ్డలను చేతులు అప్పగిస్తున్నా. ఈ మధ్యాహ్న కాల సమయంలో సమర్పించుకున్న బిడ్డలను, ప్రత్యేకించుకున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సమర్పించుకున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకతలోకి వచ్చిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ కొరకు బ్రతకాలని తీర్మానం చేసుకున్న వారిని, నీ కొరకు బ్రతకాలని తీర్మానం చేసుకున్న వారిని మీరు విడిచిపెట్టద్దు దేవా. దేవా మీరు వారి దగ్గరికి వెళ్ళండి బాబు. మీ దేవదూతను పంపించండి, వారిని హత్తుకోండి దేవా, హత్తుకోండి దేవా. దేవా సమర్పించుకున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఓ నాయస్ దయచేయండి. వారు ఏ బాధలు ఏ బాధ కలుగుతున్నారో వారిని విడిపించండి.